నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలకు వణుకు పుట్టిస్తున్నాడు. ఈయన ఎప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడో ఒక్కరికి కూడా అర్థం కాకుండా జుట్టులు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈయన తీసుకున్నటువంటి మరో సంచలనాత్మక అదేవిధంగా వివాదాస్పద నిర్ణయం ఒకటి తెర మీదకి వచ్చింది. ఏంటి ఆ నిర్ణయం అంటే, అమెరికాలో ఉన్నటువంటి మూడు లక్షల వరకు దాదాపు దాదాపు మూడు లక్షల మంది విద్యార్థుల వరకు వాళ్ళ భవితవ్యాన్ని అంధకారంలో పడేసే పడేసేటువంటి ఒక నిర్ణయం. అమెరికాలో కాంగ్రెస్ ప్రతిపాదించిన బిల్లు అంతర్జాతీయ విద్యార్థులకు కీలకమైన పని అధికార చొరవ అయినటువంటి ఆప్టినల్ ప్రాక్టికల్ ట్రైనింగ్, అంటే దీన్ని షార్ట్కట్లో ఓపీటీ అంటారు. ఆ ఓపీటీ ప్రోగ్రామ్ను రద్దు చేసేటువంటి ప్రమాదం ఉందని, అయితే ఈ చర్య అమెరికాలోని భారత విద్యార్థులకు షాక్కు గురి చేసిందని మనం చెప్పుకోవచ్చు. అయితే మరొక వైపు దాదాపు మూడు లక్షల మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు దీని బారిన పడే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఈ ఉదంతాన్ని ఎకనామిక్స్ టైమ్ ప్రచురించింది. సో ఈ నేపథ్యంలో ఓపీటీ ప్రోగ్రాం అంతర్జాతీయ విద్యార్థులు, ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు గణితం స్టెమ్ రంగాలలోని విద్యార్థులు గ్రాడ్యుయేషన్ తర్వాత మూడు సంవత్సరాల వరకు యుఎస్లో ప్రాక్టికల్ పని అనుభవాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుంది. ఇక ఓపెండర్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నివేదిక ప్రకారం డయాన్ విద్యార్థులు ఓపీటీ ప్రోగ్రాం యొక్క అతిపెద్ద లబ్ధిదారులు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది పాల్గొన్నారు. అయితే ఇది మునుపటి సంవత్సరం కంటే నలభై ఒక్క శాతం పెరుగుదలకు ప్రతిపాదిత బిల్లు. ఈ విద్యార్థులందరూ గ్రాడ్యుయేషన్ తర్వాత యుఎస్ వదిలి వెళ్ళిపోవాలి. అయితే ఇది వారి కెరీర్ను దెబ్బతీసే అవకాశాలు లేకపోలేవని చెప్పి, అదేవిధంగా ఆర్థిక స్థిరత్వాన్ని కూడా చాలా దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయని, విద్యార్థులు భారీ ఎత్తున నష్టపోయే అవకాశాలు కూడా ఉందని తెలుస్తుంది. మరోవైపు విద్యార్థులు భారీ మొత్తంలో తీసుకున్నటువంటి రుణాలు తిరిగి చెల్లించేందుకు ఓపీటీపై ఆధారపడుతూ ఉంటారు. మరోవైపు ఈ బిల్లు ఆమోదం పొందడం వల్ల భారతీయ విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పరిమితం కావచ్చు. మరోవైపు కెనడా లేదా యూరోపియన్ దేశాల వంటి పోస్ట్ స్టడీ వర్క్ విధానాలను ఎక్కువగా అనుసరించే దేశాలలో ఉపాధి పొందవలసి వస్తుంది. ఇక ఈ చర్య యుఎస్ ఉద్యోగ మార్కెట్పై కూడా ప్రభావం చూపించవచ్చు. ముఖ్యంగా అంతర్జాతీయ విద్యార్థులు నైపుణ్య కొరతను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి స్టెమ్ రంగాలలో ఇప్పటికే ఉన్న ఎఫ్ వన్ మరియు ఎం వన్ విద్యార్థి వీసా హోల్డర్లు తమను హెచ్ వన్ బి వర్క్ వీసాలోకి మార్చగల ఉద్యోగాల కోసం పిచ్చిగా దరఖాస్తు చేసుకుంటున్నారు. ప్రధానంగా యుఎస్ మరియు భారతీయ పెద్ద పెద్ద కంపెనీలు, టెక్నాలజీ కంపెనీలు స్పాన్సర్ చేస్తున్నాయి. అయితే హెచ్ వన్ బి వీసా పొందడం చాలా పోటీతత్వంతో కూడుకున్నది. ప్రతి సంవత్సరం పరిమిత సంఖ్యలో వీసాలు అందుబాటులో ఉన్నాయి.
సంభావ్య మార్పులు అమలులోకి రాకముందే ఈ వీసాలకు దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పించే ఉద్యోగ ఆఫర్లను పొందేందుకు విద్యార్థులు సమయంతో పోటీ పడుతున్నారు. ఇమిగ్రేషన్ లా ఫార్ములా క్వెస్ట్ వ్యవస్థాపకురాలు పూర్వ చోటాని ఈటీ నివేదికలో ఉటంకించినట్లు పరిస్థితి యొక్క ఆవశ్యకతను హైలైట్ చేస్తూ ఇలా అన్నారు. ఓపీటీ విద్యార్థులు గ్రాడ్యుయేషన్ తర్వాత ఒక సంవత్సరం పాటు యుఎస్లో ఉద్యోగాలు పొందేందుకు అనుమతిస్తుందని మరియు మీరు స్టెమ్ గ్రాడ్యుయేట్ అయితే మరియు అర్హత కలిగిన యుఎస్ యజమానితో పనిచేస్తున్నట్లయితే మరో రెండు సంవత్సరాలు పొడిగించవచ్చు అని కూడా అన్నారు. అయితే ఈ బిల్లు ఆమోదం పొందితే విద్యార్థులు ఈ అవకాశాన్ని కోల్పోయి వెంటనే అమెరికా విడిచి వెళ్ళవలసి వస్తుంది. అయితే నివేదిక ప్రకారం అనేక మంది భారతీయ విద్యార్థులు తమ వేసవి ప్రయాణ ప్రణాళికలు రద్దు చేసుకున్నారు. వారు తిరిగి దేశంలోకి ప్రవేశించడానికి అనుమతించకపోవచ్చని భయపడ్డారు. కార్నెల్, కొలంబియా మరియు ఏల్ వంటి ప్రతిష్టాత్మక సంస్థలు విదేశీ విద్యార్థులు సెలవుల్లో స్వదేశానికి ప్రయాణించకుండా ఉండాలని అనధికారికంగా సూచించాయి. ఇది అనిశ్చితిని మరింత పెంచుతోంది. ప్రతిపాదిత బిల్లు ప్రస్తుత పరిపాలనలో వలస వ్యతిరేక విధాన చర్యల విస్తృత తరంగంలో భాగం. సామాజిక బహిష్కరణలు వంటి కఠినమైన వీసా నియంత్రణలు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల వాగ్దానాల్లో కీలకమైన అంశాలు. కాబట్టి ప్రస్తుతం ఉన్న ఎఫ్ వన్ మరియు ఎం వన్ వీసా హోల్డర్లలో అశాంతి నెలకొంది. ఈ బిల్లు ఆమోదం అంతర్జాతీయ విద్యార్థుల నమోదు తగ్గుతుందని మరియు తత్ఫలితంగా ఆర్థిక ప్రభావం పడుతుందని భయపడుతున్నారు. యుఎస్ విశ్వవిద్యాలయాలకు చాలా విస్తృతమైన పరిణామాలు కలిగిస్తుంది. సో ఇవి ట్రంప్ తీసుకున్నటువంటి కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల అటు ప్రపంచ దేశాలతో పాటు అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశాల నుంచి వెళ్ళి యుఎస్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల భవితవ్యంపై కూడా ప్రభావం చూపనుంది. సో ఈ నేపథ్యంలో ఇలాంటి బిల్లు ఆమోదించకపోతే మంచిదని చెప్పి విద్యార్థి లోకం కోరుకుంటుంది. మరి చూడాలి ట్రంప్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో. మరి ఆల్రెడీ తీసుకున్న నిర్ణయానికే ఆయన కట్టుబడి ఉంటారా, లేక అనేక మంది లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ బిల్లులో ఏమన్నా మార్పులు చేసే అవకాశం ఉందా, వేచి చూడాలి.